అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. మరి నా ఛానల్లో మన ముందు తరాలు వాడినటువంటి అనేక వస్తువుల్ని మీకు పరిచయం చేస్తాను. దయచేసి ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా సరే మీ చిన్నతనంలో కానీ ఎప్పుడైనా సరే సార్ పలానా వస్తువు వాడాము దాన్ని చూపించండి అని కామెంట్ చేస్తే నేను దాన్ని కూడా చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. అయితే ఈరోజు మీకు ఒక అరుదైనటువంటి అద్భుతమైనటువంటి ఒక వస్తువుని మీకు ఈరోజు చూపించదలుచుకున్నాను. మనకి 1990 వరకు కూడా గ్రామాల్లో పట్టణాల్లో కరెంట్ ఉండేది కాదండి పెద్దగా. ఆ రోజుల్లో ఈ ఎలక్ట్రిసిటీ సదుపాయం తక్కువ ఉన్న రోజుల్లో ఎక్కువగా మనం కిరోసిన్ లాంతర్లను, చిమ్నీ దీపాలను, పెట్రోమాక్స్ లైట్స్ను వీటిని ఉపయోగించేవారు. అయితే ఈరోజు అందులోనే ఒక 90 ఏళ్లకు పైబడినటువంటి ఒక అరుదైనటువంటి పెట్రోమాక్స్ లైట్ని చూపించదలుచుకున్నాను. ఇది చాలా అరుదైనటువంటి దీపం అండి. మనం గ్రామాల్లో చాలా వరకు వివాహాలు కానీ పండగలు, జాతరలు ఇటువంటివి జరిగినప్పుడు వీటిని ఈ పెట్రోమాక్స్ లైట్స్ని ఉపయోగించేవారు. అయితే వాటిలో ఇది భిన్నమైనటువంటి పెట్రోమాక్స్ లైట్ అండి. మనకు అందరికీ తెలిసినటువంటి పెట్రోమాక్స్ లైట్లు వేరు, ఈ లైట్ వేరు. మరి దీని తాలూకా ప్రత్యేకతలు చూస్తే మనం జనరల్గా పెట్రోమాక్స్ లైట్ అనేసరికి ఇక్కడి నుంచి ఇది కిరోసిన్ ట్యాంక్ అండి. దీన్ని మొత్తం లైట్ మొత్తం ఇత్తడితో తయారు చేశారు. ఈ కిరోసిన్ ట్యాంక్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ చిమ్నీ ఉన్నది కనెక్షన్ ఉంటుంది. కానీ ఈ పెట్రోమాక్స్ లైట్కి మాత్రం భిన్నంగా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వుడ్ వచ్చిందండి, కర్ర వచ్చింది. ఇదంతా కూడా ఇత్తడితో తయారు చేశారండి. చాలా అరుదైనటువంటి 1933లో దీన్ని జర్మనీలో తయారు చేశారండి. పెట్రోమాక్స్ లైట్స్కి జర్మనీ ఆ రోజుల్లో ప్రసిద్ధి. మరి ఈ పెట్రోమాక్స్ లైట్లో ఉన్న ప్రత్యేకతల్ని ఒకసారి చూసినట్లయితే మనకి ఇక్కడ మీటర్ ఉందండి. కిరోసిను ఈ నాబు మనం ఇప్పితే ఈ నాబు వస్తుందండి. ఈ నాబు వచ్చిన తర్వాత ఇందులోంచి మనం కిరోసిన్ మనం ఇందులో ఫిల్ చేసిన తర్వాత దీనికి ఇక్కడ మనం పరిశీలించినట్లయితే మీటర్ ఉంది. ఈ ఎంత కిరోసిన్ వాడారు, ఎంత ఇంకా ఇందులో కిరోసిన్ ఉందని చెప్పేసి చూపించేటటువంటి ఈ మీటరు ఆ రోజుల్లో ఉండేదండి. మరి టెక్నాలజీ ఆ రోజుల్లోనే ఉపయోగించేవారండి. ఇది మళ్ళా ఈ నాబ్ మళ్ళీ అయిపోయిన తర్వాత దీన్ని ఫిల్ చేసుకోవచ్చండి. ఇక్కడ కూడా దీన్ని మళ్ళీ ఓపెన్ చేయడానికి ఒక థ్రెడ్డింగ్ కూడా ఉందండి. ఇది సుమారుగా 1 లీటర్ వరకు కిరోసిన్ పడుతుందండి. కిరోసిన్ వేసిన తర్వాత ఇది గ్యాస్, ఇది గాలి ఎయిర్ కొట్టడానికని ఇక్కడ ఒక పంప్ ఉందండి. దీని ద్వారా ఎయిర్ కొట్టేవారండి. మరి ఇది మేడ్ ఇన్ జర్మనీ అన్నాను కదా, ఇక్కడ చూడండి జర్మనీకి సంబంధించినటువంటి సింబల్స్ మనం పరిశీలించినట్లయితే జర్మనీకి సంబంధించిన సింబల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈ పెట్రోమాక్స్ లైట్ నెంబరు 822. ఆ రోజుల్లో నెంబర్స్ కూడా పెట్రోమాక్స్ లైట్స్కి వచ్చేవండి. ఈ నెంబర్ని బట్టి పెట్రోమాక్స్ లైట్స్ని కొనేవారు. ఇక్కడ చూసినట్లయితే baby Petromax made in Germany అని ఉందండి. చాలా క్లియర్గా మనకి చూడొచ్చు. ఇది చాలా అరుదైనటువంటి పెట్రోమాక్స్ లైటు. దీని హ్యాండిల్ ఈ విధంగా, అంటే లైటు కాలకుండా ఉండడం కోసం వేడిగా ఇక్కడ హ్యాండిల్ ఇచ్చాడండి. ఇది మొత్తం కూడా చెక్కతో తయారు చేసి ఉందండి. ఈ మొత్తం ఈ హ్యాండిల్ అంతా కూడా చెక్కతో తయారు చేసి ఉంది. ఇక్కడ మరలా బర్నల్ ఏదైతే ఉందో ఒత్తు లోపల ఒత్తుకు సంబంధించి దీన్ని హెచ్చు తగ్గులు చేసుకోవడానికని ఇక్కడ ఒక థ్రెడ్డింగ్ ఇచ్చారండి. ఈ లైట్ ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి, ఏ విధంగా ఉందో ఏంటో మనకి. మీరు ఎప్పుడైనా సరే మరి మీ పెళ్ళిళ్ళలో కానీ పండగల్లో కానీ ఇటువంటి పెట్రోమాక్స్ లైట్స్ని వాడితే, లేదా ఇటువంటి షేప్లో ఉన్నటువంటి అరుదైనది వాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోలు మనకి అరుదు, చాలా ఎన్నో వ్యయ ప్రయాసాలకు గురవి వీటిని సేకరిస్తున్నాను. దయచేసి ఎంకరేజ్ చేయండి. దీన్ని ఇత్తడితో తయారు చేశారు, మొత్తం క్యాప్ ఉంది. అంటే ఇక్కడ చిమ్నీ నుంచి వచ్చిన తర్వాత ఒత్తు పైనుంచి ఈ ఏదైతే పొగ పోవడానికి నిమిత్తం ఇదంతా కూడా ఇచ్చారండి. దీంట్ లోపల ఒక చిమ్నీ కూడా ఉంది, గ్లాస్ చిమ్నీ. ఇది చెక్కు చెదరలేదండి, అప్పుడు ఇప్పుడు కూడా చాలా అదే విధంగా ఇది పాడవకుండా ఉంది. ఇక్కడి నుంచి మనం ఏంటంటే ఇందులో కిరోసిన్ పోస్తే ఈ పైపు ద్వారా కిరోసిన్ పోసి ఇక్కడ నాబు దీనికి ఒక తెల్లటి రిబ్బన్ లాంటి ఒక గుడ్డ అయినటువంటి గుడ్డ లాంటి ఒక మెంటల్ ఉంటుందండి. దానికి ఈ కిరోసిన్ అందడం ద్వారా ఇది వెలిగేదండి. చాలా అరుదైనటువంటి పాతకాలం నాటి పెట్రోమాక్స్ లైట్ అండి. మరి దీన్ని మనం ఈ విధంగా మళ్ళీ టైట్ చేసి ఇక్కడ థ్రెడ్డింగ్స్ ఉంటాయండి. ఈ థ్రెడ్డింగ్ ద్వారా దీన్ని చేసేవచ్చండి. ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనకి దీనికి ఒక హ్యాండిల్ కూడా ఉందండి. ఈ హ్యాండిల్ ఉంది కదండి, ఈ హ్యాండిల్ ద్వారా పెట్టుకోవచ్చు. సుమారుగా ఈ లైటు హ్యాండిల్తో కలిపి ఒక 2 అడుగుల వరకు పొడవు ఉంది. ఆ రోజుల్లో ఈ పెట్రోమాక్స్ లైట్స్ని తల మీద ఇక్కడ సొమ్మగుండ పెట్టుకొని గుడ్డ చుట్టి తల మీద పెట్టుకొని మరి గ్రామ జాతరల్లోని కానీ పెళ్ళిళ్ళలో కానీ వీటిని యూజ్ చేసేవారండి. మరి ఇటువంటి మంచి మంచి వస్తువులను ఇంకా మీకు ముందు ముందు మరిన్ని వస్తువులు చూపిస్తాను. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.